అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
పాండవులు ద్రౌపది అజినములు ధరించారు, లేడి చర్మములు ధరించారు. నడచి వెడుతూ ఉంటే దుశ్శాసనుడు చూచి అతనికి సంతోషం ఆగక ఇష్టము వచ్చినట్లు మాట్లాడడం ప్రారంభించాడు. ఇప్పుడు దుర్యోధనుని పరిపాలన ఆరంభం అయింది. పాండవులు ఓడిపోయారు. వాళ్లకు ఎంత ఆపద రావాలో అంత ఆపద కూడా వచ్చింది పాండవులకు. వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, సుగుణములలో ఇంతటి వాళ్ళు లేరు, అన్ని విధాలా శ్రేష్ఠులు అని పేరు పొందిన ఈ పాండవులు మా చేతులలో నరకానికి పోయారు. మా ద్వారా నరకానికి పంపబడ్డారు వీళ్ళు. అంటే కష్టముల పాలు చేశాం వీళ్ళని మేము. ఎంత సుఖం అనుభవిస్తున్నారో అంత సుఖహీనులైపోయారు. సామ్రాజ్యం సంపాదించామనుకున్నారు, ఆ సామ్రాజ్యం కాస్త పోయింది.
దుశ్శాసనుడు వాళ్ళ మనస్సులో ఉన్న పథకం కాస్త బయటపెట్టాడు. పద్నాలుగు సంవత్సరాలను పదమూడు సంవత్సరములని అందరూ అనుకుంటున్నారు. కానీ శాశ్వతి సమాహ, శాశ్వతముగా ఎల్లకాలము ఇంక వీళ్ళింతే, వీళ్ళకి మళ్ళీ రాజ్యము లభించేటటువంటి అవకాశం లేదు. రాజ్యాచ్చ వినష్టా శాశ్వతి సమాహ, రాజ్యాన్ని వీళ్ళు శాశ్వత కాలం ఎల్లకాలము కూడా కోల్పోయారు వీళ్ళు. ఎంత ధనగర్వం వీళ్లకు! ధృతరాష్ట్రుని కుమారులను వీళ్ళు పరిహసిస్తారా? అందుకనే ఓడిపోయారు, ధనం పోయింది, అడవికి పోతున్నారు వీళ్ళు ఇక్కడి నుంచి బయలుదేరి. వీళ్ళు పెద్ద ఏదో శక్తిమంతులు అనుకున్నారు అందరూను, కానీ ఒట్టి షండ తిలలు అన్న సంగతి ఇప్పుడు తేలిపోయింది. లోపల సారము లేని నువ్వు గింజల వంటి వాళ్ళు వీళ్ళు అన్న సంగతి తేలిపోయింది. ఇహ మనుషులనే వీళ్ళని పోని లెక్క వేస్తే అటు స్త్రీలు ఇటు పురుషులు కానిటువంటి అశక్తిమంతులైన నపుంసకుల వంటి వాళ్ళు. క్లీబాహ పార్థాహ పతయో యాజ్ఞసేన్యాహ. ఈ ద్రౌపది తనకు మహావీరులు భర్తలయ్యారు అని అనుకుంది, కాని వీళ్ళు ఒట్టి క్లీ క్లీబులు, నపుంసకులు అన్న సంగతి ఇప్పుడు తేలిపోయింది. ఇంతవరకు సన్నని వస్త్రములు, విలువైన వస్త్రములు ధరించినటువంటి వాళ్లను, మిక్కిలి సంపదలో ఉన్నటువంటి వాళ్లను నారచీరలు ధరించి ఆకులలములు మేస్తూ ఉంటే చూచి, ద్రౌపది నీకేమి సంతోషం కలుగుతుంది గాని ఇంకొక భర్తను ఎవరినైనా చూసుకుందు సుఖపడతావు. వీళ్ళున్నారే ఇక్కడ ఈ కౌరవ వంశానికి చెందిన వాళ్ళు, ఇంకా హస్తినాపురంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ శాంతి దాంతి మంచి వైభవము సంపద ఉన్నటువంటి వాళ్లే. వీళ్ళల్లో ఎవరినైనా ఒకరిని వరించి చేసుకోకూడదు, వీళ్ల వల్ల ప్రయోజనం ఏం లేదని తేలిపోయింది కదా. ఉట్టి చర్మమయ మృగముల వంటి వాళ్ళు వీళ్ళు. ఇప్పటికీ కూడా మనం ఇళ్లల్లో పెట్టుకుంటాం, ఏవైనా పెద్ద పులి, లేడి మొదలైన జంతువులను చంపితే ఆ తోలు జాగ్రత్తగా పాడైపోకుండా ఒలిచి తీసుకుని వచ్చి లోపల గడ్డో గాదమో కుక్కి సరిగ్గా ఆ ప్రాణియే పెద్ద పులి బ్రతికి ఉన్నదా అని అనిపించేటట్లుగా తయారు చేసి అలంకారం కోసం ఇంట్లో పెట్టుకుంటారు. ఈ పాండవులకు ఆ మృగములకు తేడా ఏమీ లేదన్నాడు. చర్మమయ మృగాహ, వట్టి తోలు మాత్రమే ఆ మృగములకు సంబంధించినది గాని ఆ మృగములకు సంబంధించిన శౌర్య పరాక్రమాది లక్షణములేవి ఈ తోలు మృగములలో ఉండవు. అలాగే ఈ పాండవులలో కూడా వీరుల ఆకారం అయితే వీళ్లకు ఉన్నది గాని వీళ్ళు నిజమునకు వీరులు కారు. కాకయవా భువి అన్నాడు. బంగారం కాకి బంగారం, దొండ కాకి దొండ, ఇలాగ మనము పనికి మాలినటువంటి వాట్లను ముందర కాకి అనే పదం చేర్చి అదే ఆకారం కలిగి ఉంటుంది కానీ దాంట్లో ఉన్న లక్షణం లేనటువంటి వాటిని మనం పిలుస్తాం. అలాగే వీళ్ళు కాకయవాహ అన్నాడు. అంటే వరి గింజల వలె కనిపిస్తున్నాయి కానీ, ధాన్యపు గింజల వలె కనిపిస్తున్నాయి కానీ ఇందులో బియ్యము లేదు, ధాన్యము లేదు, పైకి మాత్రం ఊక మాత్రం ఉంది తప్ప తాలు అంటామే, ఇదిగో వీళ్ళు అటువంటి వాళ్ళు. అంచేత ఈ పాండవుల కోసం నువ్వెందుకు శ్రమ పడతావు, వీళ్ళెందుకు పనికిరానటువంటి వాళ్ళు అని ఇంకా అనేకమైన పరుషవాక్యములు అన్నట్ట. దుశ్శాసనుడు సభలో చేసిన వస్త్రాపహరణ ప్రయత్నం అంతా ఒక ఎత్తు, జుట్టు పట్టుకుని లాక్కుని రావడం మొదలైన క్రూరకృత్యములన్నీ ఒక ఎత్తు, ఇక్కడ పలికిన పలుకులు ప్రత్యేకించి ఒక ఎత్తు అయిపోయాయి. ఇవే జ్ఞాపకం వస్తాయి. యుద్ధం అది చేసేటప్పుడు, రాయబారం కోసం మాట్లాడేటప్పుడు ఈ మాటలనే జ్ఞాపకం తెచ్చుకుంటారు అందరూ కూడా. విదురుడు కూడా వీట్ల ప్రసక్తి తీసుకొస్తాడు ధృతరాష్ట్రుడితోటి తర్వాత మాట్లాడేటప్పుడు. ఇంతకు ఈ నృశంసుడు పరమ కఠినుడున్నాడే, వీడు కౌంతేయులను గురించి ఇలాంటి కఠినములైన మాటలు ఇంకా అన్నట్ట. అవి విన్నాటప్పటికీ భీమసేనుడు సహజముగా కొంచెం ముక్కు మీద కోపం ఉండే మనిషి. ఇతడు ఎప్పుడైతే ఇంత కఠినములైన పలుకులు మళ్ళీ పలికాడో దానితో మహారోషం వచ్చేసింది అతనికి. ఇంకా వచ్చి ఉచ్చేహి అన్నాడు. వాడిని బెదిరిస్తూ చాలా గట్టిగా బొబ్బ పెట్టినట్టుగా రెండు అడుగులు వాడి దగ్గర కంటే హిమవత్ పర్వతం మీద ఉన్న నక్క దగ్గరకు సింహం వచ్చినట్లుగా అడుగులు వేసి దుశ్శాసనుని వైపు వచ్చి అన్నట్ట, ఒరేయ్ నువ్వు పరమ క్రూరుడవు, నీ నువ్వు ఒక దుష్టుడవు, నీ చుట్టూ చేరినటువంటి వాళ్ళు ఇంకా దుష్టులు, కాని నువ్వు కృతార్థుడవు కావు, నీ కోరికలు తీరవు. ఏమిటంటే మీరందరూ ఏదో శాశ్వతముగా ఈ రాజ్యం ఏలుకోగలరని ఇలాంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నావు. నీ ఈ కోరికలు తీరేటటువంటి కోరికలు కావు. ఇప్పుడు మమ్మల్ని గెలిచావంటే నీ సొంత తెలివితేటలతోటి గెలిచారా పోని జోదంలోనే అయినప్పటికీ గాంధార విద్య, గాంధార రాజు ఆ శకుని యొక్క మాయా విద్యతోటి మీరు గెలిచారు. ఎందుకలా రాజమధ్య వికత్థసే? వికత్థనం అంటే తన్ను తాను పొగడుకొనటాన్ని వికత్థనము అంటారు. ఎందుకు నలుగురిలోనూ మహారాజుల మధ్య నిలబడి నిన్ను నువ్వు ఇలా పొగుడుకుంటున్నావు? నీ మాటలు ఎంత మర్మోపఘాతకములుగా ఉన్నాయో నీకు తెలియటం లేదు. బాణముల వంటి మాటలతోటి ఆయువు పట్లను పట్లకు తగిలేటట్లుగా నువ్వు మాట్లాడుతున్నావు. ఇవన్నీ నీ జ్ఞాపకం చేస్తానులే. నిన్ను పడగొట్టి నీ గుండెలు బ్రద్దలు కొట్టి మరి రక్తం త్రాగేటటువంటి సమయంలో నీ పరివారాన్ని అంతటినీ కూడా ఎవరెవరు నీ తరఫున వస్తారో వాళ్ళనందరినీ కూడా సంహరించేటటువంటి సమయంలో నిన్ను రక్షిద్దామని వచ్చేటటువంటి వాళ్ళను కూడా యమ యముని ఇంటికి పంపించే సమయంలో ఇవన్నీ నీ జ్ఞాపకం చేస్తానులే. ఆ వేళ ఏమన్నావురా, మర్చిపోయావా అని చెప్పి నీకు మళ్ళీ నేను జ్ఞాపకం చేస్తాను అని చెబుతూ ఉంటే దుశ్శాసనుడు వెళ్ళే వెళ్ళే భీముడు కదా కోపంతో వెనక్కు నడిచి వచ్చాడు. అందుకని ఇతడేం కొట్టడన్న సంగతి తెలుసు. అందుకని నృత్యం చేయడం ప్రారంభించాట అక్కడ దుశ్శాసనుడు ప్రత్యేకించి. ఇందిరాగాంధీ చనిపోయింది అంటే ఇంగ్లాండులో లండన్లో ఉన్నటువంటి మన దేశం వాళ్ళు కొంతమంది అక్కడ అందరికీ లడ్డూలు పంచి పెడుతూ సీసాలతో తెచ్చుకుని అవి ఇవి తాగుతూ లండన్ వీధుల్లో వాళ్ళు నృత్యం చేశారట. ఈ దుశ్శాసనుడికి పాండవులు ఇలా వెళ్ళటం అంత సంతోషంగా ఉంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.